డియర్ ఫ్రెండ్స్ చూడండి, జాగ్రత్తగా గమనించండి. ఈ క్లాత్ గురించి మీకు చెప్పడమే కాకుండా ఒక స్పెషల్ నీడిల్స్ అనేవి వచ్చాయి. ఆ స్పెషల్ నీడిల్స్ అంటే ఏంటో, అసలు ఈ క్లాత్ అనేది పాత్ర ఏంటి మగ్గం వర్క్లో, అసలు దీని వ్యవహారం ఏంటో పూర్తిగా తెలుసుకుందాం my dear friends. ఖచ్చితంగా మీరు ఈ వీడియో చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాత్ కింద ముందు ఒక విషయం అనేది ఏంటంటే స్పెషల్ నీడిల్స్ గురించి తెలుసుకుందాం. స్పెషల్ నీడిల్స్ అంటే ఏంటి అనేది తెలుసుకున్న తర్వాత ఆ క్లాత్ గురించి తెలుసుకుందాం my dear friends. ఈ స్పెషల్ నీడిల్స్ అని చెప్పి ఎందుకు చెప్తున్నాను, రెండు బ్లూ కలర్ మార్కింగ్స్ ఉన్నాయి, ఎందుకు కారణం ఏంటనేది ఒకసారి తెలియపరుస్తాను చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా చూడండి. ఇవి సన్న బీట్స్ అన్నమాట. అంటే సన్న బీట్స్ అనేవి ఉన్నాయి. ఇవి ఈ సన్న బీట్స్కి సూదులు అనేవి యూజ్ చేయడానికి మేము నేర్పించబడే సూదులు అనేవి చాలా సన్న సూదులు అయితేనే ఈ సూదుల్లోకి వెళ్తాయి అన్నమాట. చూడండి డియర్ ఫ్రెండ్స్, జాగ్రత్తగా గమనించండి. ఇక్కడ ఏంటంటే మేము అందజేసే హై క్వాలిటీ సూదులు అనేవి ముంబై సూదులు. ఇవి ముంబై సూదులు అనమాట. ఇవి ఈ సెట్ అనేది ఈ మూడు కలిపి ఒక సెట్ అనేది మేము అందజేస్తున్నాము. కానీ ఈ సూది ఎక్కడి నుంచి వచ్చింది అంటున్నారా? ఇది స్పెషల్ సూది అనమాట. స్పెషల్ సూది అంటే స్పెషల్గా ఏంటంటే చూడండి డియర్ ఫ్రెండ్స్, ఇవి మేము అందజేసే ముంబై సూదులు హై క్వాలిటీ సూదులు అనమాట. దీంట్లో ఒక సెట్ అని మీకు ఇస్తున్నాం. ఈ సూదులు, ఈ మూడు రకాల సూదులు. ఈ నాలుగో రకం సూది ఏంటి అని మీరు అడుగుతున్నారు కదా, ఇది స్పెషల్ సూది అనమాట. స్పెషల్ సూది అంటేనే ఎందుకు ఫస్ట్ ఈ సూదులు ఇస్తున్నాం, ఇది స్పెషల్గా ఎందుకు ఇస్తున్నాం అని చెప్పి మీరు ఆలోచన రావచ్చు. దానికి ఏంటంటే వివరణ ఏంటంటే ఇది కొంచెం బండగా ఉంటుంది. ఇది కొంచెం బండగా ఉంటుంది అనమాట. ఎందుకు ఉండిద్ది అంటే ఇది మీరు కుట్టేటప్పుడు నేర్చుకున్న వాళ్ళు, కొత్తగా కుట్టే వాళ్ళు సూది అనేది ఇరగకూడదు అని చెప్పి ఈ సూది అనేది ఇస్తాం మేము. ఇది నార్మల్గా మామూలు సూదియే, కానీ స్పెషల్ సూది అంటే ఇది చాలా సన్నగా ఉంటుంది. ఈ మూతి అనేది చాలా సన్నగా అంటే దేనికి పనిచేసిద్ది స్పెషల్ సూది అనేది ఒకసారి చూపిస్తాను చూడండి, మీకు అర్థమవుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇది ఏంటంటే ఇవి సన్న బీట్స్ అనమాట. సన్న బీట్స్కి ఇలా ఇలా అంటే చూడండి నీట్గా చేయంగానే ఇలా ఇలా అనంగానే మీరు చూడండి ఎలా ఎక్కేసాయి, ఎంత బాగా ఎక్కాయి సూదులోకి. ఈ సన్న బీట్స్ అనమాట, చాలా సన్న సన్న బీట్స్ ఇవి. మీకు ఎలా కనిపిస్తున్నాయో తెలియదు కానీ వీడియోలో ఇవి చాలా సన్న బీట్స్కి కూడా ఈ స్పెషల్ సూది అనేది ఉంటుంది. అంటే చాలా సున్నితంగా ఉంటుంది ఈ సూది అనేది, సన్నగా ఉంటుంది. మీకు ఈ సూది అనేది ఏంటంటే మీరు వర్క్ అనేది హ్యాండ్ అనేది ఫ్రీ అయిపోయిన తర్వాత ఖచ్చితంగా మీకు ఈ సూది కావాలి అంటే సన్న బీట్స్ అనేవి మేము కుట్టలేకపోతున్నాం, ఇది వర్క్ అనేది మార్కెట్లో చాలా డిమాండ్ ఉంది, ఖచ్చితంగా ఈ వర్క్ అనేది మేము చేయాలి సన్న సూది వర్క్ అనేది అని మీరు అనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీరు మా ఏదైతే నంబర్ కనిపిస్తుంది కదా ఆ నంబర్కి మెసేజ్ చేయండి, WhatsApp మెసేజ్. ఏమని అంటే స్పెషల్ సూది కావాలి అని చెప్పి చేయండి. హై క్వాలిటీ ముంబై సూదులు అనేవి మేము అందజేస్తాం. దీని ద్వారా వర్క్ అనేది తొందరగా వస్తుంది. చూడండి ఫ్రెండ్స్, మేము అందజేసే సూదుల్లో ఒక సూది అనేది మీరు ఇలా చేస్తే మాత్రం ఆ సన్న బీట్స్ అనేవి ఎక్కవు. ఎందుకు ఎక్కువ అంటే కొంచెం మందంగా ఉంటుంది ఈ ఏదైతే అది సూది అనేది. ఈ సన్న సూదులకి స్పెషల్ సూదులు ఉంటాయన్నమాట. సన్నవి అంటే చాలా చాలా సన్న బీట్స్ అనేవి ఎక్కడానికి. ఇది చూడండి, మేము అందజేసే సూదులు ఒక సూది, ఇది జర్దోసి ఎక్కిద్ది, కానీ ఈ సన్న బీట్స్ అనేవి ఎక్కువ, చాలా ఇబ్బంది పెడతాయన్నమాట. అది దీనికి ఉన్న దానికి తేడా వేరియేషన్ అనేది తెలుస్తుంది కదా. ఆ సూదికి ఈ సూదికి వేరియేషన్ అదే, సన్న సూదులు అనేవి దానికి యూజ్ అవుతాయి.
చూడండి ఫ్రెండ్స్, ఇది కొంచెం బండగా ఉండిద్ది సూది అనేది. ఏదైతే ఇది మూతి కనిపిస్తుంది చూసారా, ఇది అనేది కొంచెం బండగా ఉండిద్ది. ఇది ఏంటి సన్నగా ఉండిద్ది అనమాట. సన్నగా అంటే ఏ సన్న సన్న బీడ్స్ కూడా మీకు ఈజీగా సులభంగా వెళ్ళిపోతాయి. చూడండి, మీకు చూపిస్తున్నాను. ఈ స్పెషల్ సూది అనేది దాని గురించి ఏంటంటే స్పెషాలిటీ అనేది ఇలా కొంచెం ఈజీగా మీకు అర్థమైపోతుంది. అసలు ఇక్కడ అనేది మీకు అర్థమవుతుంది. ఈ బీడ్స్ అనేవి పూర్తిగా ఎక్కేసాయి చూసారా, ఇలా అనేది ఎక్కుతాయి అనమాట. ఈ సన్న సూది, ఇది సూది అనేది కేవలం ఏంటంటే స్పెషల్ నీడిల్స్ అనమాట. స్పెషల్ నీడిల్స్ అనేవి మీకు చక్కగా సన్న సన్నవి కూడా ఎక్కేస్తాయి అనమాట. చాలా సన్నగా ఉంటుంది ఇది, చాలా సున్నితంగా ఉంటుంది. ఖచ్చితంగా ఈ స్పెషల్ నీడిల్ గురించి మీకు అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇప్పుడు క్లాత్ గురించి వెళ్దాం. చూడండి డియర్ ఫ్రెండ్స్, ఈ క్లాత్ అనేది ఏంటంటే మీకు కంఫర్టబుల్గా ఉంటుంది. ఎక్కడ వస్తువులు అనేవి పోకుండా నీట్గా ఇలా పెట్టి ఇక్కడే పక్క పక్కన అనేది ఇలా తీసుకుని సూదిలోకి ఇలా నీట్గా తీసుకుని ఇలా పక్కనే పక్కనే ఇలా పెట్టుకుని చక్కగా చమ్కీ కూడా ఇలా నీట్గా.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా 100% లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు 30 రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక 8 రోజుల నుంచి 12 రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends, దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది.
దీనికి ఏం తగలకూడదు,
నీట్గా చమ్కీ అనేది వచ్చేయాలి. ఈ క్లాత్ అనేది అలాంటిది my dear friends. ఈ క్లాత్ అనేది రోల్ ఎలాంటిదంటే ఈ వర్క్లో చాలా చాలా అవసరమైన క్లాత్ ఇది. ఈ క్లాత్ లేకపోతే వర్క్ అనేది అసలు సాగదు. ఈ క్లాత్ లేదనుకోండి, ఈ క్లాత్ అనేది ఒరిజినల్ క్లాత్ అనేది ఏముంటుందంటే ఇలా నార్మల్గా మెటీరియల్ లేకుండా మీరు ఇలా పెడితే ఫ్యాన్కి ఎగరదు. ఫ్యాన్కి ఎగిరిపోయిందంటే అది డూప్లికేట్ క్లాత్ అనమాట. ఇవి ఖచ్చితంగా ఏంటంటే ఈ క్లాత్ గురించి ఏంటంటే చాలా చాలా అవసరం ఈ క్లాత్ అనేది. ఇది మెటీరియల్ క్లాత్ అంటారు దీన్ని. ఇలా నీట్గా చూడండి, మీకు దగ్గరలో ఇలా పెట్టుకుని దగ్గరగా ఇలా ఏదైనా జర్దోసి కానీ ఏదైనా ఇలా పెట్టుకుని నీట్గా అనేది ఇలా మీరు వర్క్ అనేది చేసుకోవచ్చు. ఈ క్లాత్ అనేది యూజ్ అవుతుంది. ఈ క్లాత్ గురించి పూర్తి వివరాలు అనేవి నేను చెప్తాను. ఈ క్లాత్ని రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు, ఎలా యూజ్ చేయవచ్చు అనేది కూడా చూపిస్తున్నాను, జాగ్రత్తగా చూడండి. చూడండి డియర్ ఫ్రెండ్స్, క్లాత్ అనేది ఇంత పెద్దది వస్తుంది. ఈ క్లాత్ అనేది ఇది చాలా ఒరిజినల్ క్లాత్ అనమాట. ఇది అనేది కంపల్సరీగా ఏంటంటే ఇది ఎక్కువ మెటీరియల్ వేసుకున్నప్పుడు మీరు ఇబ్బంది పడకుండా ఏం చేయాలంటే ఇలా పట్టుకోవాలి. ఇలా పట్టుకుని ఇలా చేయాలి. ఇలా అనేది ఇలా పెట్టి ఇటు చూడండి, ఈ పక్క అనేది ఇలా ఫోల్డ్ చేసి నీట్గా ఇక్కడ అనేది ఇలా జమ చేసి నీట్గా ఇక్కడ చూడండి, ఈ రెండు కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఇలా అనేది పట్టుకోవాలి. పట్టుకుని ఏం చేయాలి, ఇక్కడ 10 నెంబర్ సూది అనేది తీసుకోండి. 10 నెంబర్ కాదు, 9 నెంబర్ సూది అనేది తీసుకోండి. తీసుకుని ఇక్కడ అనేది ఇలా పెట్టి హోల్కి ఇలా పెట్టండి. పెట్టిన తర్వాత ఇక్కడ చూపిస్తున్నాను చూడండి జాగ్రత్తగా, ఇలా అనేది సూది ఫిట్ చేసేయండి. ఇక్కడ చేసేయం కానీ ఏమైంది, ఇది అనేది వెనక్కి ఇలా చేసేయండి, మెటీరియల్ అంతా వెనక్కి చేసేయండి. చేసేసి ఇప్పుడు చూడండి, దీంట్లో నుంచి ఇలా ఇలా కనిపిస్తుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, సన్న సూది అనేది తీసుకున్నాను. తీసుకుని ఇలా చెయ్యి అనేది ఇలా పెట్టాను. పెట్టిన తర్వాత ఇలా అంటున్నా చూడండి. అనిన తర్వాత ఎంత వస్తాయి చూడండి, ఈజీగా మీకు ఎక్కేస్తున్నాయి సూదిలోకి. ఇలా అనేది ఎక్కించుకోవాలి. ఎక్కించుకున్న తర్వాత పూర్తిగా చూడండి, ఇలా అనేది చెయ్యి అనేది పెట్టి నీట్గా ఇలా అనేది మీరు లోపల ఇలా అంటే ఏం లేదు, ఒక్కసారి చూడండి మీకు అర్థమవుతుంది ఎలా ఎక్కేసాయి చూసారా, నీట్గా ఎక్కేసాయి. ఇలా అనేవి ఎక్కేస్తాయి అన్నమాట. ఏం చేయాల్సిన అవసరం లేదు. మీరు ఇలా అనేది నీట్గా ఇలా అంటే చాలు. చెయ్యి ఇలా కిందకి పెట్టి ఇలా చేస్తే ఎలా ఎక్కుతున్నాయి చూసారా సూదికి. అలా అనేది ఎక్కేయాలి సూది మొత్తం. చూడండి, సూదిలో ఏం లేవు. ఇలా అనేది చేయి పెట్టి నీట్గా ఇలా అనేది 1 2 3 4 5 6 ఒక్కొక్కరు 3 సార్లు కూడా 3 సార్లలో కూడా వెళ్ళిపోతాయి అన్నమాట. సూదులోకి నిండుగా వచ్చేస్తాయి ఇవి అనేవి. అర్థమైంది కదా? ఇలా అనేవి ఎక్కించుకోవాలి. ఏదైనా మీరు ఇలా కిందకి అన్నీ తీసేసి ఒక్కసారి ఇలా 1 2 3 4 3 సార్లు అంటే చాలు, ఫుల్ అయిపోతాయి అన్నమాట. ఇలా అనేది ఎక్కించుకుని నీట్గా అనేది వర్క్ అనేది చేసుకోవడానికి చాలా చాలా తొందరగా వర్క్ అవుతుంది ఈ క్లాత్ వల్ల. ఈ క్లాత్కు ఉన్న విషయం ఏంటంటే అలాంటిది my dear friends. ఖచ్చితంగా మీరు చూడండి, నీట్గా కుడుతున్నాను చూడండి, ఎంత ఈజీగా అనేది కుడుతున్నానంటే ఆ సన్న సన్న బీట్స్ అనేవి ఇలా అనేవి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళాలి. వెళ్ళాలంటే ఏం చేయాలి, ఈ క్లాత్ అనేది ఉండాలి. ఈ క్లాత్ అనేది దీంట్లో ఇలా చేయి పెట్టుకుని నీట్గా ఇలా 1 2 3 4 అలా అంటే చాలు, ఇలా అనేవి వచ్చేస్తాయి. వచ్చేసిన తర్వాత ఆ బీట్స్ అనేవి నీట్గా ఇలా వచ్చిన తర్వాత ఫుల్ అయిపోయిన తర్వాత మీరు ఏం చేయాలంటే ఆ బీట్స్ అనేవి నీట్గా మీరు ఇలా కుట్టుకోవాలి. కుట్టుకుంటే ఇలా మీకు ఈజీగా ఉంటుంది వర్క్ అనేది. చాలా చాలా ఈజీగా మీరు వర్క్ చేసుకోవచ్చు. మీకు సులభంగా ఈ వర్క్ అనేది చేసుకోవడమే కాకుండా ముందుకు అనేది చాలా చాలా ఫాస్ట్గా చేసేయవచ్చు ఈ వర్క్ అనేది. మేము అందజేసే హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల ఆ వర్క్ అనేది సాధ్యమవుతుంది my dear friends. ఖచ్చితంగా ఈ నెంబర్కి WhatsApp SMS చేయండి. దీని ద్వారా వర్క్ అనేది చాలామంది తొందరగా నేర్చుకున్నారు, చాలా ఈజీగా నేర్చుకున్నారు. అందుకని ఈ మెటీరియల్ క్లాత్ అనేది కావాలన్నా కూడా ఖచ్చితంగా మీరు ఈ వాట్సాప్కి నంబర్కి అనేది మెటీరియల్ క్లాత్ అని చెప్పి మెసేజ్ పెట్టండి. ఈ మెటీరియల్ క్లాత్ అనేది మీ దగ్గరలో ఎక్కడైనా దొరికిద్ది. దయచేసి మీరు ఇవి మంచి క్వాలిటీ అని చెప్పి తీసుకోండి. దీంట్లో 4-5 రకాలు ఉన్నాయి, ఆ రకాలు వద్దు. దయచేసి మీరు ఒకటి గమనించండి, ఈ క్లాత్ అనేది గాలికి ఎగరకూడదు. ఎగిరిందంటే డూప్లికేట్ అనమాట, ఇలా ఉండిపోవాలన్నమాట. దీంట్లో మెటీరియల్ అనేది ఎగిరింది అనుకోండి, చిన్న భిన్నం అయిపోతుంది మెటీరియల్. దాంతోపాటు ఇంకో విషయం చెప్తున్నాను చూడండి, ఇలా అనేది మెటీరియల్ తీసేటప్పుడు దానికి ఒక దారం ఇలా తగిలి ఇలా తగిలి ఇలా ఇలా ఎగిరిపోతుంది అనమాట. అంటే సూదికి దారం తగిలిపోయి ఈ ఏదైతే ఇక్కడ గుచ్చుకోగానే ఇలా అని వచ్చేసింది క్లాత్, ఇదంతా చిన్న భిన్నం అయిపోతుంది మెటీరియల్. అంటే ఇక్కడ క్లాత్కి అనేది ఏది కూడా మీకు దారం పట్టకూడదు. దారం అంటే ఏంటి, ఈ క్లాత్ లాగా ఉంటే దీంట్లో గుచ్చుకుంది అనుకోండి దారము, ఈ సూది సహా లెగిసిపోయింది పైకి, లెగంగానే మెటీరియల్ అంతా చిన్న చిన్న భిన్నం అయిపోతుంది. దయచేసి అలాంటి క్లాత్ కూడా ఈ క్లాత్ మెటీరియల్ క్లాత్ అనేది కానే కాదు. మీరు దయచేసి ఒరిజినల్ అనేది తీసుకోండి. లేని పక్షంలో మాకు మెసేజ్ చేయండి, ఖచ్చితంగా మేము అందజేస్తాం my dear friends. Okay my dear friends, ఇక్కడతో అనేది స్పెషల్ సూది గురించి మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను. ఇంకా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. ఇక వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఓకే my dear friends, ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
చూడండి ఫ్రెండ్స్, ఈ మెటీరియల్ క్లాత్ అనేది చాలా చాలా అవసరమైనది. ఇది ఒక్కసారి తీసుకుంటే 7-8 సంవత్సరాల దాకా అలాగే ఉంటుంది. ఈ క్లాత్ అనేది తీసుకోండి, దీనివల్ల వర్క్.
Free మగ్గం క్లాసెస్, ఎస్, ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది. ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడొచ్చు. ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను. మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వర్క్ నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వర్క్ కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది. ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వర్క్లో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వర్క్లో ఉన్న అన్ని డిజైన్స్, అన్ని మోడల్స్, మగ్గం వర్క్లో ఉన్న అన్ని వర్కులు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది. ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా, సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు. దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం, ఓన్గా డిజైన్ గీసుకోవడం, ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం, ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం, దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం, అది దాంతోపాటు కట్ వర్క్ అని, ప్యాచ్ వర్క్ అని, ఫరీషా వర్క్ అని, పేష్ని వర్క్ అని, దాంతోపాటు మగ్గం వర్కులు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది. ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసి అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసిలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది. దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్కులు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది. సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి. దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్కులు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి. మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటికి వెళ్ళి 1,00,000 రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు. ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు. మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా, మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు, మరి ఆన్లైన్ అంటే వస్తుందా, మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి. కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది.
ఫ్రీ మగ్గం క్లాసెస్. ముందుగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి, దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి. ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడొచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి, ఎన్ని రకాలుగా ఉంటుంది, ఎలా ఉంటుంది, ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర 14,000 మంది నేర్చుకుంటున్నారు. అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్కులు మీరు చూడొచ్చు, వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో. ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడొచ్చు. అలాగే మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు, దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు. మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి, ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను. అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి, ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఫ్రెండ్స్, ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను, జాగ్రత్తగా వినండి. మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఇక్కడ చూడండి మీ మొబైల్లో ప్లే స్టోర్ ఉంటుంది కదా, ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి. ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి, ఇక్కడ మగ్గం మగ్గం MAGGAM మగ్గం వర్క్ అని టైప్ చేయండి. మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాపే వస్తుంది, స్టార్టింగ్ మన యాపే వస్తుంది. ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో, ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్. దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి. ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది. రిజిస్టర్ లాగిన్ అని అయిన తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారు అనుకోండి, మీరు రిజిస్టర్ అవ్వాలి. ఫస్ట్ది ఇది అవ్వాలి, రిజిస్టర్ అవ్వాలి. రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట. ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది. ఫ్రెండ్స్ చూడండి, మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట. మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా, కోర్సెస్, దీని మీద నొక్కండి. నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్, దీని మధ్యలోది నొక్కండి. నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన over view right side content అని ఉంది. కంటెంట్ నొక్కండి. రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి. కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి free demo videos, free maggam classes, free classes, free demo videos. దీని మీద నొక్కండి, ఓపెన్ చేయండి. ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి. వరుసనే మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి. ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి. దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్, ఈ డెమో వీడియోస్ నొక్కండి. ఇవి కూడా చూడండి ఖచ్చితంగా, ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది. ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి. ఫ్రీ మగ్గం క్లాసెస్, ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి. మిగతాదంతా కూడా లాక్ అయి ఉంటుంది అనమాట. ఓకేనా? ఇదంతా చూశారు, మీకు నచ్చింది, లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి. ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూశారు. చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా, మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి, ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి, తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి. ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది. ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట. అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి. మీరు ఏం అడగాలనుకుంటున్నారు, ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థమవుతుంది అనమాట. సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి. మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట. మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి. Thank you.